Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
ఒకసారి విష్ణుమూర్తి లక్ష్మీదేవి సమేతంగా కైలాసానికి వెళతారు. ఆయన వినాయకునికి మేనమామ కావున చాలా బహుమతులు వారి వెంట తీసుకొని వెళ్తారు. బహుమతులన్నింటికంటే విష్ణువు దగ్గర ఉండే సుదర్శన చక్రమే వినాయకుడిని ఎక్కువగా ఆకర్షించింది. అప్పుడు చిన్నవాడైన వినాయకుడు ఆ చక్రం తనకు ఇవ్వమని మారం చేస్తాడు. విష్ణుమూర్తి ఇవ్వకపోవడంతో వినాయకుడు ఆ సుదర్శన చక్రాన్ని లాక్కొని టక్కున మింగేసి పరుగులు పెడతారు. అప్పుడు విష్ణువు సుదర్శన చక్రాన్ని తిరిగి పొందడం కోసం వినాయకుని వెంట పరిగెత్తి పరిగెత్తి చివరకు అలసిపోయి ఏమి చెయ్యాలా అని ఆలోచించడం మొదలు పెడతారు. వినాయకుడు హాస్యప్రియుడు కావున ఆయన్ని నవ్విస్తే సుదర్శన చక్రం బయటపడుతుంది కదా అని భావించి విష్ణువు గుంజీలు తీయడం మొదలు పెడతాడు. అది చూసిన వినాయకుడు పడి పడి నవ్వడంతో సుదర్శన చక్రం బయటపడుతుంది. దానితో విష్ణువుకి సుదర్శన చక్రం తిరిగి లభిస్తుంది. ఈ కథనం ద్వారా వినాయకుడు హాస్యప్రియుడు అని, గుంజీలు తీసినంత మాత్రానే ప్రసన్నుడైనందున సులభ ప్రసన్నుడని అనడంలో ఎటువంటి సందేహం లేదు కదా. ఇలా వినాయకుని ముందు నిలబడి గుంజీలు తీసే ఆచారం విష్ణుమూర్తి నుండే ప్రారంభమైందని ఒక కథనం కూడా. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.